యేసుక్రీస్తు నామమునకే స్తుతి కలుగునుగాక, ఆమేన్. కీర్తన డెబ్బై మూడులో కీర్తనాకారుడైనటువంటి ఆసాపు వారు తెలియపరుస్తున్న ఇరవై రెండో వచనాన్ని గమనించినట్లయితే, నేను తెలివి లేని పశుప్రాయుడినైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని. ఎందుకంటే సర్వశక్తిమంతుడు, భూమి ఆకాశమును సృష్టించినటువంటి సృష్టికర్త ఆయన వైపు చూడకుండా లోకం వైపు ఆయన చూస్తున్నాడు. లోకములో ఉన్న భక్తిహీనులు, బుద్ధిహీనులు చూస్తున్నాడు. అయ్యో, వారు ఎంతో సంతోషంగా పుష్టిగా ఉంటున్నారే, వారిలో ఎటువంటి వారికి శోధనలు లేవు, వేదనలు లేవు. నేనెందుకు ఉపవాసాలు ఉండాలి? నేనెందుకు దేవుని కొరకు నన్ను సరిదిద్దుకోవాలి? ఎందుకు దేవుని కొరకు భయము కలిగి బ్రతకాలి అని ఆలోచిస్తూ ఆయన మనిషిగా ఉంటూనే ఆయన ఏమంటున్నా అంటే, తెలివి లేని పశుప్రాయుడిగా ప్రవర్తించానని, మృగం వంటి వాడినాయనని దేవుని దగ్గర ఒప్పుకుని, ఇదిగో నీవు నాకుండగా లోకంలోనిది ఏది కూడా నాకు అక్కర్లేదు ప్రభువా, నీవే నా దేవుడు అని దేవుని ఘనపరుస్తున్నాడు. తిరిగి ఆయన మార్పును పొందుకుని దేవుని మహింపరుస్తున్నాడు. నువ్వు లోకం వైపు చూడొద్దు, దేవుని వైపు చూడు. నీ జీవితానికి చాలిని వాడు ఆయనే. ఆయనకే మహిమ కలుగునుగాక. ఆమేన్.